శిష్యులు సమస్తమును విడిచిపెట్టి, శిష్యులు తమ వలలను విడిచిపెట్టి, అప్పటి వరకు చేపలు పట్టే వృత్తిలో ఉన్నటువంటి శిష్యులు తమ వలలు విడిచిపెట్టి ప్రభువుని వెంబడించారు. ఒక పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయ, వీరిరువురు జాలరులు. వారు ఏం చేస్తున్నారంటే చేపలు పడుతున్నారు. యేసు ప్రభువారు వారిని చూచి వారిని ఆ సముద్రములో వల వేయుట చూచెను. ప్రభువారు వారిని చూశాడు. వారిని చూచి వీరు నాకు ఉపయోగపడతారు అని చెప్పి అనుకున్నాడేమో కానీ వారి దగ్గరికి వెళ్ళి మీరు నన్ను వెంబడించండి, మీరు నా వెంబడి రండి అని అన్నాడు. నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేస్తానని చెప్పగానే పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయ వలలు విడిచిపెట్టి యేసు ప్రభువుని వెంబడించడం ప్రారంభించారు. చూసారండి, వలలు విడిచిపెట్టారు. ఆ చేపలు పట్టకపోతే ఆ రోజున వారి కుటుంబం పోషించబడ్డానికి ఉండదు. చేపలు పడితేనే కదా వారి కుటుంబం పోషించబడేది, చేపలు పడితేనే కదా వారు తినేది. అటువంటి వలలు విడిచిపెట్టి, ఒక విధంగా చెప్పాలంటే తమ జీవనోపాధిని విడిచిపెట్టి ఎవరిని వెంబడించారు అంటే యేసు ప్రభువుని వెంబడించారు. వాళ్ళు అనుకోవచ్చు, చాలామంది అయితే అనుకోవచ్చండి, ఇలా ఎవరండి మేము మా చేపలు పడతా ఉంటే, మేము మా పనుల్లో ఉంటుంటే ఈయనేంటి నా వెంబడి రండి అని అంటాడేంటి అని అనుకోవచ్చండి. చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ వీరైతే అలా అనుకోలేదు. నా వెంబడి రండి అని అనగానే వలలు విడిచిపెట్టి ప్రభువుని వెంబడించారు. దేవుని స్తోత్రం కలుగునుగా.